తల్లిదండ్రులకు నా వందనాలు. కూడి ఉన్న మీ అందరికి కూడా నా వందనాలండి. మరి ఏస్తేవన్ గారండి, మరి మా చిన్నతనం నుంచి కూడా మరి ఆమె ఎలా దేవుని నమ్ముకున్నారంటే, కుమార్తె విషయంలో వివాహం ఆమెకి అవ్వలేదండి. అవనప్పుడు మరి మా మేము విశ్వాసంగా నడుచుకునే వాళ్ళము, వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉండేవాళ్ళం అండి మేము. మరి అలాంటి సమయంలో మరి మా అమ్మగారు చెప్పారండి, దేవుని నమ్ముకుంటే దేవుడు ఏదైనా చేస్తాడమ్మా, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు మరి అని ఆమెని విశ్వాసంగా నడిపించారండి. అప్పుడు విశ్వాసంగా నడిచేవాళ్ళు. మరి అటువంటి సమయంలో దేవుని సేవకు పిలిచినప్పుడు మా అమ్మ మా నాన్న వెంపడి వెళ్ళారండి. మరి అలాగే ఆ కుమార్తె కూడా విడిచిపెట్టకుండా అలాగే దేవుని నమ్ముకుంటం ద్వారా దేవుడు మరి ఆ కుమార్తెకి వివాహం చేశారండి. వివాహం చేసిన తర్వాత నుంచి కూడా మరి ఆమె దేవుణ్ణి విడిచిపెట్టకుండా అలాగే ఉంది. కొంతకాలం మరి బాప్తీసం తీసుకున్నారు, అక్కడే నడిచారు. మరి మా అమ్మ మా నాన్న దగ్గరే నడిచారండి. ఆమెకి తర్వాత మోకాళ్ళ నొప్పులు వచ్చినాయండి. మోకాళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత మరి ట్రైన్ దిగి నడిచి వెళ్ళి మరి అక్కడికి వెళ్ళాలంటే నెల నెల వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది, నేను కేంద్రస్థానం నడుచుకుంటా అనుకున్నారండి. అలాగే కేంద్రస్థానం మరి ప్రతి నెల కూడా అక్కడికి విడిచిపెట్టకుండా ప్రతి నెల కూడా వస్తారండి. ఒక నెల బాగోపోయినా రెండో నెలలో కూడా వస్తారు. అలాగే ప్రతి విషయం కూడా మరి అయ్యగారికి అమ్మగారికి చెప్తుందండి. మరి ఆమెకి వినిపించిపోయినా సరే ఆమెకున్న సమస్యలు మరి నాన్నగారికి కాగితం మీద రాసి మరి నేను ఇస్తాను. మరి ఆ సమయంలో మరి జనం ఉంటారు కదా, వింటారో లేదో అయ్యగారు చెప్పేని అమ్మగారు చెప్పిన ఆమెకైతే వినిపించదండి. అయినా సరే వినిపించకపోయినా సరే మరి పేపర్ మీద రాసి ఆమెకున్న సమస్యలు మరి నాన్నగారికి అమ్మగారికి చెప్పేదండి. మరి నాన్నగారు అమ్మగారు ఎప్పుడు కూడా ప్రార్థన చేసేవాళ్ళు. అలాగే ఆ బిడ్డ పట్ల కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశారండి. మనవాళ్ళ పట్ల కూడా మరి నా దగ్గరికి అప్పుడప్పుడు వస్తూ ఉంటుందండి. వచ్చి మనవాళ్ళ కోసం ఎలా ఉందమ్మా, కుమార్తె విషయం ఎలా ఉంది, పొలం ఎలా పండాలి అని ఏదో ఒకటి మరి ఆమెకి ఉన్న సమస్యలు చెప్పేదండి. మరి ప్రార్థన చేద్దాంలేమ్మా నాన్నగారు అమ్మగారికి చెప్పండి, మీరు కూడా ప్రార్థన చేస్తారనేదాన్ని. మరి అలాగే విశ్వాసంగా మరి దేవుడు ఎంతో బలంగా మరి ఆ బిడ్డకు కూడా మొన్నటి కాలం మంది బాగాలేదండి. అయినప్పటికీ కూడా అయ్యగారు అమ్మగారు ఎంతో ప్రార్థన చేశారు. ప్రార్థన బట్టి దేవుడు మరి ప్రతి విషయంలో కూడా దేవుడు ఎంతగానో తోడుగా ఉండి ఆ బిడ్డలకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారండి. భర్త గారికి ఆమెకు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చారు. దేవుని నామానికి స్తోత్రం అండి. అలాగే మరి ఇంకా కూడా ఆ బిడ్డలకు కూడా మంచి ఉద్యోగాలు రావాలని, ఆ కుమారుడికి కూడా మరి పెద్ద కుమారుడు అండి, పెద్ద మనవడు గారు, ఆ బిడ్డకు కూడా దేవుడు వివాహం జరిగించాలని మీ అందరూ కూడా ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. ఇదంతా కూడా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టే దేవుడు మరి వాటి పట్ల చేసిన మేలును బట్టి దేవునికి స్తోత్రం అండి. మీ అందరికి కూడా నా వందనాలు. మా గురించి మా సేవ గురించి ఆ బిడ్డకు కూడా మరి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఇంకా విశ్వాసంలో బలంగా ఆ బిడ్డలు కూడా నిలబడాలని మీ అందరూ కూడా ప్రార్థన చేయండి.